ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, మే 13వ తారీఖున ఈ రాష్ట్రంలోనూ తెలంగాణ రాష్ట్రంలోనూ ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మూడవ దశ ఎన్నికలు దాదాపు దేశంలో 7 దశల్లో జూన్ 2వ తేదీ నాటికి ఎన్నికలు పూర్తవుతాయి. జూన్ 4వ తారీఖున ఫలితాలు వస్తాయి. ఈ ఎన్నికల్లో బీజేపీ ఇప్పటికే 10 సంవత్సరాలుగా అధికారంలో ఉంది.
లైవ్
తీవ్రమైనటువంటి దుష్ఫలితాలని దేశ ప్రజానీకం చూశారు.
పైకి లేపండి,
ఈ నేపథ్యంలో 370 ఆర్టికల్ను రద్దు చేశాం కాబట్టి దానికి సూచికగా 370 స్థానాల్ని బీజేపీ గెలుస్తుందని చెప్పి ఘంటాపదంగా ప్రతిరోజు ప్రతినిత్యం మాట్లాడుతున్నటువంటి బీజేపీ 400 స్థానాలతో ఎన్డీఏ తిరుగులేని ఆధిక్యాన్ని సాధిస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు.
కొంచెం పైకి లేపు.
అదే మాదిరి మన రాష్ట్రంలో బీజేపీకి కనీసం ఒక జెడ్పీటీసీ స్థానం కూడా లేదు. అట్లాంటి ఈ రాష్ట్రంలో బీజేపీకి ఏ బీజేపీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో కూడా లేనంత మద్దతు మనకు ద్రౌపది ముర్ము రాష్ట్రపతి ఎన్నికల్లో పోటీ చేసిన సందర్భంగా మనకు అందరికీ తెలుసు. ఏవన్ బీజేపీ బలమైనటువంటి రాష్ట్రాలు అని చెప్పుకునే ఉత్తరప్రదేశ్, గుజరాత్ లేదా ఇట్లాంటి రాష్ట్రాల్లో కూడా వ్యతిరేక ఓట్లు పడినాయి. బీజేపీ కనీసమైనటువంటి ఏ చిరునామా కూడా లేనటువంటి ఈ రాష్ట్రంలో 100కి 100% ఓట్లు ద్రౌపది ముర్ము పడ్డాయి. దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఏంటంటే, ఈ రాష్ట్రానికి ఏదైనా అత్యంత ద్రోహం చేసినటువంటి పార్టీ పేరు ముందు ఏదైనా చెప్పాల్సి వస్తే భారతీయ జనతా పార్టీ పేరు చెప్పాలి, ఆ తర్వాతనే మిగిలిన వాళ్ళ గురించి మాట్లాడాలి. అట్లాంటి భారతీయ జనతా పార్టీకి ఈరోజు ఎక్కడ లేని మద్దతు ఇస్తున్నటువంటి ఉన్న వైసీపీ కావచ్చు, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఈ రోజు ఈ 5 ఏళ్లు ఈ దుష్పరిపాలనకి, దుష్ఫలితాలకి ఏదో బీజేపీని ఎంత తప్పు పడుతున్నామో అంతకంటే ఎక్కువ తప్పు పట్టాల్సినటువంటి పరిస్థితి ఈ రెండు ప్రధానమైన రాజకీయ పార్టీల మీద ఉంది. ఈ నేపథ్యంలో దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితి ఏమిటి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏమిటి, ఈ నేపథ్యంలో ఇండియా బ్లాక్ అనేది ఈ దేశంలో ఎందుకు ఏర్పడింది, దాని ఆవశ్యకత ఏమిటి, ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో మనలాంటి వాళ్ళు ఏ రకమైనటువంటి ఆలోచనలు చేయాలి, ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే దాని మీద గత అనేక రోజులుగా, నెలలుగా చాలా పెద్ద ఎత్తున మనం సాహిత్యం విస్తారంగా సభ సమావేశాల్లో వీటన్నిటి కూడా అనేక సందర్భాల్లో మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రోజు ముఖ్యంగా BV రాఘవులు గారు, ఇతర ప్రధాన నాయకులందరూ కూడా ఉన్నటువంటి నేపథ్యం, అదే మాదిరి చింతామోహన్ గారు కూడా ఈరోజు గత సమావేశంలో చింతామోహన్ గారు నేరుగా పాల్గొనలేదు. ఈ రోజు చింతామోహన్ గారు కూడా పాల్గొంటున్నారు. అభ్యర్థులు ఇరువురు కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు. ముందుగా ఈ సమావేశాన్ని ఉద్దేశించి, సదస్సును ఉద్దేశించి సిపిఎం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు BV రాఘవులు గారిని మాట్లాడవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సభాధ్యక్షులు నందారపు మురళి గారు, పి మధు గారు, హర్నాథ్ రెడ్డి గారు, మా ఓల్డ్ కామ్రేడ్ చింతా మోహన్ గారు, అలాగే వేదిక మీద ఉన్న ఇంకా ఇతర పెద్దలు, ఈ సభలో పాల్గొంటున్న మిత్రులకి అందరికీ నమస్కారం. చివరి చెప్పే మాట ముందే చెప్తాను. రేపు మే 13వ తేదీన మనం ఓటింగ్ చేయాలి పార్లమెంట్కి, శాసనసభకి. ఇండియా కూటమి తరఫున ఇక్కడ తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గానికి పెద్దలు చింతా మోహన్ గారు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారికి హస్తం గుర్తు మీద ఓటు వేసి వారిని గెలిపించి మనం పార్లమెంట్కి పంపాలి. ఆయనకి పార్లమెంట్ కొత్త ఏం కాదు, కానీ ఇప్పుడు పోవడం అవసరం, అందుకనే ఆయన గెలిపించి పంపాల్సిన అవసరం ఉంది. అలాగే శాసనసభకి కంకి కొడవలి గుర్తు మీద ఓటేసి కూటమి అభ్యర్థిగా సిపిఐ నాయకులు పి మురళి గారు పోటీ చేస్తున్నారు. ఈయన కె మురళి, ఆయన పి మురళి. కాబట్టి మురళి గారు పోటీ చేస్తున్నారు. వారిని కూడా గెలిపించి మనం శాసనసభకి పంపాలి. ఎందుకు పంపాలి, పంపకపోతే మనకు జరిగే నష్టం ఏమిటి అనేది క్లుప్తంగా కొన్ని విషయాలు. ఈరోజు విలేకరులు అడిగితే ఒక విషయం చెప్పారు. ఈరోజు రాష్ట్రంలో రెండు పక్షాలే పోటీ చేస్తున్నాయి ఎన్నికల్లో. చాలా మంది అనుకుంటున్నారు మూడు పక్షాలు అనుకుంటున్నారు. ఒకటి తెలుగుదేశం, జనసేన ఒక కూటమిగా ఏర్పడి వాళ్ళు ఒక పక్షంగా పోటీ చేస్తున్నారు. వైఎస్ఆర్పి ఒక పక్షంగా పోటీ చేస్తుంది. కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం కలిపి ఒక బ్లాక్ ఏర్పడి వీళ్ళు పోటీ చేస్తున్నారని చాలా మంది అనుకుంటున్నారు. అది నిజం కాదు. ఈరోజు ఈ రాష్ట్రంలో పోటీ ఇవన్నీ కలిపి ఒక పక్షమే.
ఏం తేడాలు చెప్పండి? ఏం తేడా లేదు. ఎందుకు తేడా లేదు నేను చెప్తాను. ఈ పక్షాలకి పూర్తి భిన్నమైన ప్రత్యామ్నాయంగా ప్రణాళిక, ఈ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైన మార్గాన్ని నిర్దేశించి దేశానికి ప్రత్యేకమైన ప్రణాళిక నిర్దేశించే పక్షం ఏదన్నా అంటే ఇండియా కూటమి పార్టీలు తప్ప కాదు. అందుకని ఈ రెండు అజెండాల మధ్య పోరాటం, రెండు పక్షాల మధ్య పోరాటం అని చెప్పచ్చు. రాష్ట్రం విషయానికి వద్దాం. రాష్ట్రం 2014లో ఏర్పడింది. ఈ రాష్ట్రం విభజన వలన అన్యాయం జరిగింది. ఈ అన్యాయాన్ని పోడ్చడానికి కొన్ని ప్రత్యేకమైన హామీలు మనకి ఇచ్చారు. స్పెషల్ స్టేటస్ ఇస్తామన్నారు. అలాగే ఆ చట్టంలో కొన్ని మనకి హామీలు పొందుపరిచారు. వాటన్నింటినీ అమలు చేస్తా ఉన్నారు. ఆ హామీలు సాధించడంలో కానీ, ప్రత్యేక హోదాని సాధించడంలో కానీ, వాటిని అమలు చేయడంలో కానీ ఈ రెండు పక్షాలకు ఏమైనా తేడా ఉందని చూడండి. బీజేపీ, తెలుగుదేశం, జనసేన పక్షానికి వైఎస్ఆర్సీపీ పక్షానికి ఏమైనా తేడా ఉందా? ఏమి లేదు. ఇద్దరు బీజేపీకి సాగిలపడి నమస్కారం చేసి వాళ్ళు స్పెషల్ స్టేటస్ లేదు ఇవ్వము అని చెప్పేసి కరాఖండికి చెప్పినా కానీ పార్లమెంట్లో నోరు మూసుకుని కూర్చొని వాళ్ళకి అనుకూలంగా చేతులు పోరాటానికి సిద్ధంగా లేదు. ఇక్కడ వచ్చి వేసుకోవడమే. మీకు ఆటల్లో ఉంటుంది, షాడో బాక్సింగ్ అంటాం. వాళ్ళు కొట్టుకున్నట్టే ఉంటుంది కానీ ఎవరికి దెబ్బ తగలవు. వీళ్ళతో చిక్కుకున్నట్టే ఉంటుంది కానీ ఎవడు బాధపడినట్టు కనపడరు. ఇద్దరు కలిసి మాత్రం బీజేపీకి సలాం కొట్టి వస్తారు. ఈ స్పెషల్ స్టేటస్ లోను హామీలు అమలు జరపడం అదే జరిగింది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరిస్తాము అని చెప్పాడు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, పార్లమెంట్లో చాలాసార్లు చెప్పారు. దాదాపు 2 సంవత్సరాల నుంచి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరించొద్దు, కుదరదు అని చెప్పేసి ఎలా చెప్తారా? నువ్వు మా రాష్ట్రానికి ద్రోహం చేస్తున్నావు, మేము నీకు వ్యతిరేకిస్తామని పార్లమెంట్లో బీజేపీకి ఏమైనా వ్యతిరేకంగా మాట్లాడారు? ఏం మాట్లాడారు? ఈయనేమో పూల గుర్తు వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చేస్తాడు. పోయిన రాష్ట్రానికి స్టీల్ ప్లాంట్ అనేది పోరాడి విజయం సాధించుకుంది. 36 మంది ప్రాణాలు ఇచ్చి సాధించుకుంది. ఒక స్టీల్ ప్లాంట్ అనేది కాదు, అది ఒక సెంటిమెంట్, తెలుగు ప్రజల యొక్క ఆత్మగౌరవానికి ఒక సింబల్ గా ఉంది. దాని విషయంలో ఈ రెండు పార్టీలు ఎలా చేస్తుంటే ఈ రోజు వేరు వేరు పక్షాలు ప్రత్యర్థులని ఎవరు అనుకోవాలి, ఎందుకు అనుకోవాలని చూసేది. కానీ ఈ విషయంలో స్టీల్ ప్లాంట్ కాపాడటానికైనా, స్పెషల్ స్టేటస్ కోసమైనా కానీ, హామీలు అమలు జరపడంలో కానీ ఈ 10 ఏళ్లలో నికరంగా పోరాడుతూ ఉంది వామపక్షాలు కాంగ్రెస్. ఇది కాదని చెప్పమనండి. ఎన్నిసార్లు ఆందోళన చేసాం, ఎన్నిసార్లు బంద్లు చేసాం, ఎన్ని చేసామని చెప్పేసి లెక్క చెప్పండి. మనం చెప్పచ్చు, వాళ్ళు చెప్పండి, చెప్పలేని పరిస్థితి మనది. అమరావతి తీసుకోండి, రాజధాని అమరావతి అనుకున్నాం. మా ఫ్రెండ్ తిరుపతే కావాలంటున్నాడు రాజధాని.
అది వేరే విషయం, ఆయన తిరుపతి. కానీ 2014లో Congress party, CPI party, CPM party, YSR party, Telugu Desam party అన్ని పార్టీలు కూర్చొని అమరావతిలో రాజధాని చెప్పి అనుకున్నాం. ఏం తేడాలు లేవు. కానీ ఇప్పుడు అమరావతి పరిస్థితి ఏముంది? మీరు ఎప్పుడైనా పడండి, తుప్పలో జపాన్ తుమ్మ చెట్లు పెరిగి అది పోతే ఏమైపోతాం అని చెప్పేసి భయం పడే పరిస్థితిలో అమరావతి ఉంది. దీనికి ఎవరు బాధ్యులు? బీజేపీ బాధ్యత కదా. చట్టంలో అమరావతి రాజధాని అంగీకరించిన తర్వాత మోడీ ఒక దోసిన మట్టిను ఒక ముంత నీళ్లు తీసుకొచ్చి కూడా ఇచ్చాడు. ఆ దోసిన మట్టి ముంత నీళ్ళ మిగిలిన మనకి రాజధాని రాదు. దీనికి ఎవరు బాధ్యత? తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు మీ మిత్రులే, ఇప్పుడు వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు మీ మిత్రులే. వాళ్ళిద్దరినీ అదిరించి బెదిరించి మేము ఎందుకు చేయవు, డబ్బులు నేను ఇస్తానని చెప్పాను, ఎందుకు కట్టలేదు? తమాషా చూసావు రాజధాని అలాగే. అటువంటి బీజేపీతో వీళ్ళందరూ చేరి చేశారు. అందుకని మొదటి 5 ఏళ్ళు చేశాడు. సింగపూర్ లాగా చేసేస్తాను 35 5 ఏళ్ళకే మనకి దిక్కు లేకపోతే 35 ఏళ్ళు ఉంటాయి మనకి. ఈ 5 ఏళ్లలో 1300 ఎకరాలు సరిపోద్ది ఆ ప్లాన్ లో. హైదరాబాద్ లో 300 ఎకరాలే, రాజధానికి అవసరమైన బిల్డింగ్లన్నీ 300 ఎకరాలు కూడా లేదు. నువ్వు బాగా బ్రహ్మాండం కట్టావు 1300 ఎకరాలు, 35,000 చూద్దాం. దీంట్లో ముఖ్యమంత్రి ఆఫీసు, గవర్నర్ ఆఫీసు, శాసనసభ, శాసన కౌన్సిల్ బిల్డింగ్, క్వార్టర్స్, సిబ్బంది క్వార్టర్స్ ఇవన్నీ కలిపేసి కట్టేసేయచ్చు. వాళ్ళు ఇచ్చిన 5,000 కోట్ల పూర్తి అయిపోద్ది. గృహప్రవేశం చేసిన తర్వాత దీనికి ఎవడు పీకలేడు కాబట్టి పూర్తి చేద్దాం. కాదు కాదు, సింగపూర్ 35,000 ఎకరాలు అని చెప్పి చేసాడు. అది సంక్రాంతి ఇచ్చేసాడు. రాలేదు. అయితే ఈ లోపల ఏం చేశారు? అక్కడ ఉండే భూములన్నీ కబ్జా చేస్తారు తెలుగుదేశం వాళ్ళు. ఆ రియల్ ఎస్టేట్ పనికి రాతే ప్రభుత్వం భూములు చేశారు. మరి గెలిచింది ఎందుకు? ఆక్రమించుకోవటానికే కదా. అందుకే తెస్తాడేమో తెలుగుదేశం. కాబట్టి 5 ఏళ్ళు ఆయన ఏం చేస్తే ఈయన ఈ రాజధాని అమరావతిలో రాకుండా చేసింది ఎవరు? ముగ్గురులో తేడా ఏంటండి? ముగ్గురు ఒకే పక్షం. 300 చేశారు, రాష్ట్రానికి అన్యాయం చేసి 10 సంవత్సరాల పాటు రాజధాని లేకుండా, రాజధాని తేలకుండా ఏమైనా రైతులకు న్యాయం జరగాలి. ఇక్కడ రాజధాని పోరాడుతుంది ఈ పక్షం వాళ్ళు. ఇటువంటి చాలా చెప్పచ్చు. కానీ సారాంశం ఏంటంటే ఈ రాష్ట్రానికి ద్రోహం చేసింది బీజేపీ. ఆ ద్రోహం వాళ్ళకి కాళ్ళు కడిగి నీళ్లు పోసుకుంటుంది ఈ తెలుగుదేశం, వైఎస్ఆర్పి. అటువంటి వాళ్ళని మళ్ళీ గెలిపించుకున్న వలన ఈ రాష్ట్రానికి ఎవరికైతే లేదు నష్టం, తీవ్రమైన నష్టం అని చెప్పేసి. అందుకని ఈ ఇండియా కూటమి, ఇండియా బ్లాక్ పార్టీకి ఓటు వేసి గెలిపించాల్సిన అవసరం ఉందని చెప్పి.
ఇక రెండో విషయం, ఇక రాష్ట్రానికి సంబంధించిన చాలా విషయాలు చెప్పొచ్చు, ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు చెప్తారు. ఈరోజు దేశాన్ని ఏం చేస్తుంది బీజేపీ? ఆ దేశంలో జరిగే విషయాలు బట్టి ఈ రెండు పార్టీలు రెండు కూటములు ఏం చేస్తున్నాయి? ఈరోజు రాజ్యాంగాన్ని మొత్తం నాశనం చేసి దాంట్లో ఉండే మౌలికమైన విషయాలు ప్రజాస్వామ్యం, లౌకికవాదం, సామాజిక న్యాయం, ఫెడరలిజం, దానితో పాటు స్వావలంబన. అటువంటి బీజేపీ ఏ ధ్వంసం చేసే చర్య అయినా పార్లమెంట్లో చేస్తే అందరికన్నా ముందెత్తుతుంది ఎవరంటే తెలుగుదేశం వాళ్ళు, వైఎస్ఆర్పీ చేతులు. మిగతా వాళ్ళు వారు సగం ఎత్తి ఎత్తకుండా ఉంటే మిగతా పార్టీలు ఫుల్గా ఎత్తి ఇంకా అవసరం కనపడతామని చెప్పేసి ఇంకో ఎత్తి మరి ఈరోజు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు. అక్కడ ఈ వైఎస్ఆర్ పెట్టుకొని రొటేషన్ లో ఆయన ఒక అధ్యక్షుడు ఈయన ఒక అధ్యక్షుడు పెట్టుకోవడం మంచిది. మనం ఎందుకు ప్రత్యేకంగా చూడాలని చెప్పేసి నేను అడుగుతుంది. ఇప్పుడు నల్ల చట్టాలు తెచ్చారు రైతులు, మీరిద్దరు మద్దతు లేదా అని అడుగుతున్నాం. చెప్పండి, మీరిద్దరు కలిసి ఎందుకు చేతులు ఎత్తారు? ఇప్పుడు ఇద్దరు శత్రువులాగా ఎందుకు మాట్లాడుతున్నారు? ఆ మూడు చట్టాల మీద రైతులు సంవత్సరం పాటు కొట్లాడి వాటిని ఉపసంహరించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రైతులు పోరాటం చేసినప్పుడు మూడు లక్షలు ఈ చేతులు ఎత్తిన వాళ్ళు దానికి ఆ రైతు పోరాటాన్ని ద్రోహం చేసిన పార్టీ కాదని. 4 లేబర్ కోడ్లు తెచ్చారు, కార్మికులు హెల్ప్ లేకుండా లేబర్ కోడ్లు. ఆ లేబర్ కోడ్లకి చేతులు ఎత్తిన వాడు తెలుగుదేశం, అలాగే వైఎస్ఆర్పీ కార్మికులు. మీరు 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి వాటిని సంపూర్ణంగా మద్దతించిన మీరిద్దరూ లేబర్ కోడ్లు తెచ్చి బీజేపీ ద్రోహం చేస్తే దాన్ని సమర్థించి మీరు ద్రోహం చేయలేదని చెప్పి తేడా. ఎందుకు మీకు ప్రత్యేకంగా వారికి వీరికి తేడా చూసి మేము ఎందుకు ఓట్లు వేయాలని చెప్పేసి మనం అడగాల్సిన అవసరం ఉంది. సిఐఏ తెచ్చారు అంటే మన పౌరసత్వ చట్టాన్ని సవరణ తెచ్చారు. ఈ సవరణకి ఎవరెత్తారు చేతులు? వైఎస్ఆర్పీ తెలుగుదేశం వాళ్ళు ముందెత్తారు. మరి మీకు ఇప్పుడు మైనారిటీస్ ఎందుకు ఓట్లు వేయాలని అడుగుతున్నా. ఈ సవరణ చట్టం తెచ్చి అంటే మత ప్రాతిపదిక మీద పౌరసత్వం ఇవ్వాలి అని చెప్పేసి మన రాజ్యాంగంలో ఎక్కడ లేదు. మతంతో నిమిత్తం లేకుండా, కులంతో నిమిత్తం లేకుండా, ప్రాంతంతో నిమిత్తం లేకుండా ఒక పౌరుడుగా జీవించే హక్కు అందరికీ ఉండాలని ఉంది.
ఓ ఫోటో తీస్తా ఉన్నారు.
కానీ పౌరసత్వం మత ప్రాతిపదిక మీద ఇవ్వడానికి ఈ సవరణ తెచ్చారు. ఏ మతాలు వాళ్ళకి ఇవ్వచ్చు? హిందువులు, సిక్కులు, జైన్లు ఇటువంటి వాళ్ళకి ఇవ్వచ్చట, ముస్లింలు మాత్రం ఇవ్వకూడదు. అందరికీ ఇప్పుడు వీళ్ళకి మాత్రం ఎందుకు ఇవ్వకూడదు? ఉదాహరణకి ఇప్పుడు అమెరికాలో హిందువులు చాలా మంది ఉన్నారు. ఇక్కడ మీలో కూడా మీ పిల్లలు కూడా కొంతమంది ఏంటి ఉంటారు. ఇక్కడ క్రైస్తవులు మాత్రమే ఇస్తాం పౌరసత్వం, హిందువులకు ఏమని చెప్పంటే నువ్వు చేసిన దానికి వాళ్ళు చేసిన దానికి నువ్వు తప్పు ఎలా పడతావు?
పెట్టేదానికి లేదు. అందుకని ఈరోజు ప్రపంచంలో ఒక దేశానికి ఒక దేశానికి అందరం ఉన్నప్పుడు అర్హత ఉందా లేదా నిర్ణయించుకో, పౌరుడిగా ఉండే అర్హత ఉందా లేదా నిర్ణయించుకో, మిగతా బోధకుల్ని ఉండకూడదు. కానీ అట్లాంటి పద్ధతి బీజేపీ చేసింది. ఆ రకంగా మన లౌకిక పునాది ఏదైతే ఉందో 13 కోట్ల జనాభా కలిగిన ప్రజలు మన దేశంలో అంతర్భాగం అని చెప్పేసి వాళ్ళని గౌరవించకపోతే ఈ దేశం ఐక్యంగా ఎట్లా ఉంటుంది? ఈరోజు దళితులు ఉన్నారు, దాదాపు 17% ఈ దేశంలో ఉన్నారు. మీరు దళితులు కాబట్టి మీరు పనికి వాళ్ళు, మేము అంటరాని వాళ్ళని దూరంగా పెట్టామనుకోండి, ఈ దేశం ఐక్యంగా ఉంటుందా? ఈ దేశంలో అందరూ ఒకటే, ఏ కులం ఏ మతమైనా అందరం సమానంగా ఉంటే ఈ దేశం ఐక్యంగా ఉంటుంది. అది ముస్లింలకైనా దళితులకైనా ఇంకొకరికైనా వర్తిస్తుంది. తేడాలు చూపిస్తే అనైక్య ఇంత దూరంగా ఉండే దేశం 5 నిమిషాల్లో కుప్పకూలిపోతుంది. అటువంటి పరిస్థితి ఈరోజు వస్తుంది. అటువంటి పని ఈరోజు బీజేపీ చేస్తా ఉంది. ఆ బీజేపీకి సిఐఏ వేసి ఇద్దరు చేతులెత్తి చేశారు. ఇప్పుడు మనం బీజేపీ వాళ్ళు ఏం ప్రకటించారు? మేము ముస్లింలు రిజర్వేషన్ తీసేయడం ఖాయం, సిఐఏని అమలు జరపడం ఖాయం అని పీయూష్ గోయల్ చెప్పాడు. ఇప్పుడు ఏం చెప్తారు? జగన్ ఇప్పుడు వరకు నోరు ఉప్పలా, మేము సిఐఏని అమలు జరపనివ్వం అని చెప్పేసి ఇప్పుడు వరకు నోరు ఉప్పలేదు. చంద్రబాబు నాయుడు బీజేపీ వాళ్ళు ఎట్లా అంటున్నారు, నేను వ్యతిరేకిస్తాను, ఇప్పుడు వరకు అమలు జరపలే, ఏదో అన్నారు కానీ అమలు జరపలేదు. అంటే ఈ రకంగా నంగనాచి కబుర్లు పెట్టి ఈరోజు బీజేపీ చేసిన కృత్యాలను వీటన్నిటి సమర్థించే పక్షాలు ఇద్దరు కలిసి వ్యవహరిస్తున్నారు. నికరంగా పార్లమెంట్లో కానీ బయట కానీ పోట్లాడింది ఇప్పుడు ఇండియా కూటమిలో ఉండే పార్టీ వ్యతిరేకంగా పోట్లాడి మేము అమలు జరపమని చెప్పేసి బెంగాల్లో ప్రకటించారు, మేము అమలు జరపమని చెప్పేసి కేరళలో ప్రకటించారు. అటువంటి పార్టీ ప్రభుత్వాలు ప్రకటించి మేము అమలు జరపము, నువ్వేం చేసుకుంటావు చేసుకో, ఇది కేంద్రం యొక్క చట్టం, రాష్ట్రాలకు హక్కు లేదు, అమలు జరపాల్సిందంటే ఏం చేసుకుంటావు చేసుకో, మేము అమలు జరపమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పి, నువ్వు చెప్పావు ఎప్పుడన్నా ఈ ఆంధ్రప్రదేశ్లో నేను అమలు జరపను అని చెప్పి చెప్పలేదు. నేను అధికారానికి వస్తే దాన్ని అమలు జరపను. అలాగే మూడు పార్టీలకి నేను బయట ఉన్నాను కూటమిలో లేని వైఎస్ఆర్పీకి ఏం తేడా కనపడదు. అందుకే ఇది వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. అలాగే రాష్ట్రాల హక్కుల విషయంలో కూడా అటువంటిది ఫెడరలిజం. ఈరోజు కోర్టులకు వెళ్ళి గవర్నర్లు మాకు మేము చట్టం చేసిన చట్టాన్ని ఆమోదించడం లేదని గవర్నర్కి వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. కేరళ వాళ్ళు మాకు 17,000 కోట్ల రూపాయలు రావాలంటే మాకు ఇవ్వడం లేదు, మీరన్నా చెప్పి ఇప్పించండి కోర్టుకు వెళ్ళి 3,000 కోట్లు 4,000 కోట్ల రూపాయలు సంపాదించుకోవాల్సిన పరిస్థితి దుస్థితి వచ్చింది. మేము అప్పు ఉన్న లిమిట్స్లోనైనా అప్పు చేసుకోవాలంటే అప్పు చేయడం అని చెప్పేసి కోర్టుకు వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. మరి మీరెందుకు ఈరోజు అడగరు? ఎందుకు అడగరంటే ఈ భజన చేసే వాళ్ళకి అప్పులు చేసుకునేదానికి కూడా అవకాశం ఇస్తున్నట్టుంది. పోయి అక్కడ జో హుకుం అని కాళ్ళు 144 కోట్ల జనం అమెరికాలో అలాగా 35 కోట్లు కాదు, లేదా యూరోప్లో అలాగా 2 కోట్లు, 3 కోట్లు, 10 కోట్లు జనాభా కాదు, 144 కోట్లు. 144 కోట్లు కాదు, ఒక్కొక్క 20 కోట్ల జనాభా కలిగిన హిందీ వాళ్ళు ఉన్నారు. మనం తెలుగు వాళ్ళం ఒక 9 కోట్ల జనాభా కలిగిన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఈ రకంగా ఇన్ని భాషల వాళ్ళం ఒక దేశంగా కలిసి ఎందుకున్నామంటే సమైక్యవాదం. ఏ రాష్ట్రం వాళ్ళు ఆ రాష్ట్రం కొన్ని హక్కులు మీరుతుంది అంటున్నాం కాబట్టి ఉన్నాం. కానీ ఇప్పుడు బీజేపీ అంటుంది అన్నీ ఒకే ఎన్నిక, ఒకే దేశం, దేశమంతా ఒకే పన్ను, అందుకని జిఎస్టీ తీసుకొచ్చి పెట్టారు. ఒకే లైసెన్స్ అంట, పోలీసు వాడికి ఒకే యూనిఫామ్ అంట, రేపు మన భూములు కనెక్ట్ ఒకే రిజిస్ట్రేషన్ అంట, రేపు ఒకే ఒకే అందుకని అంటున్నారు ఒకే తిండి కూడా, అందరూ వెజిటేరియన్ తినే ఏమి అక్కర్లా. రేపు తిండి అందరూ కారం వేసుకోకూడదు, ఉప్పు వేసుకోకూడదు అని కూడా చెప్తారేమో. అది కొలతలు మెజర్మెంట్స్ ఇస్తారేమో మనకేమి తెలియదు. ఇన్ని మతాలు, ఇన్ని భాషలు, ఇవన్నీ ఇప్పుడు ఎట్లా ఉంటుంది? ఎస్కిమో గొడ్లు వేసుకోవద్దు అంటే ఎట్లా ఉంటుంది? ఎస్కిమో అంటే అలాస్కాకు వెళ్ళి మనం ఎండాకాలంలో గొడ్డలు కూడా తీసి, అంటే షర్ట్లు ప్యాంట్లు కూడా తీసేసి గాలి కొట్టామే అట్లా ఉండమని అంటే వాడు బతుకుతాడు తప్పే. కానీ ఎస్కిమో వాడు వేసే ఆ తోలు బట్టలన్నీ వేసి మీరు తిరుపతిలో ఒక సెకండ్ ఉండగలరా? ఏ దేశంలో దొరికే ఆహారాన్ని బట్టి, స్థితులను బట్టి వాటన్నిటి రకరకాల కల్చర్స్ వచ్చి వాటిని గౌరవించడం మానేసి ఈరోజు తిండి మీద ఆంక్షలు, బట్ట మీద ఆంక్షలు, పెళ్లి మీద ఆంక్షలు, వీటన్నిటి మీద ఆంక్షలు పెట్టి ఈరోజు దేశాంతా స్ట్రైట్ జాకెట్లో చేయాలని చెప్పేసి బీజేపీ ప్రయత్నం చేస్తుంది. మరి నువ్వెందుకు చేయవు? అందుకని ఆ రకంగా చేస్తే ముందు మనం వెంకయ్య నాయుడు గారు లుంగి తీసేయాలి. ఎందుకంటే యూపీలో ఈ ప్యాంట్ షర్ట్ వేయకూడదు అని చెప్పేసి వాళ్ళందరూ చేత పంచి కట్టి, చిన్నపిల్లలు పంచి కట్టి, ఆ ముస్లిం ఆడపిల్లలు హిజాబ్ వేయకూడదు అని చెప్పేసి అన్నారు. అంటే మనం చీరలు కట్టకూడదా పంజాబీ వాళ్ళ? లేకపోతే వాళ్ళకి అవన్నీ తీసేసి మనం చీరలు కట్టమని చెప్పాలి. ఆ సరి బతకలేరు చీరలు కట్టే. అందుకని ఇటువంటి మన జీవితాన్ని, మన ఇంటిని, మనం చేసిన దాన్ని నియంత్రణ చేసే పద్ధతిలో ఈరోజు బీజేపీ ఉంటే దాని గురించి వీళ్ళు మాటలు కూడా మాట్లాడటం లేదు. అందుకని మనం ఎందుకు చేయాలి? కాబట్టి మన దేశం సమైక్యంగా ఒక దేశంగా ఇంకో దేశంగా ఉండాలని చెప్పన్నా మనం ఈ రకమైన విధానాలు పనికిరావు. చాలా విశాలమైన పద్ధతిలో సమాఖ్యవాదం ఉంటే సాధ్యమవుతుందని చెప్పేసి ఈరోజు చెప్తున్నాం. ఇవన్నీ వీటందరికీ తెలుసు. ఇవన్నీ రాజ్యాంగంలో ఉన్నాయి. రాజ్యాంగం యొక్క మౌలిక విషయాలు ఉన్నాయి. ఆ రాజ్యాంగాన్ని ఈరోజు నాకు 400 ఉండే, నాకు 370 ఉండే, ఆ రాజ్యాంగాన్ని మార్చేస్తాం అని చెప్పేశారు. ఆ రాజ్యాంగం ఏమైన తర్వాత, రాజ్యాంగం పోయిన తర్వాత ఇంకా మన ఆ రాజ్యాంగమే ఈరోజు దేశాన్ని కాపాడుతుంది, దేశ ఐక్యతను కాపాడుతుంది. రాజ్యాంగం పోతే మన దేశం కుక్కలు తిప్పి విస్తరలాగా అయిపోతుంది. ఇట్లాంటి ప్రయత్నాలు గతంలో కొంత చేశారు, కానీ రాజ్యాంగం వల్లనే మనం రక్షించబడ్డాం.
1975లో ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ తెచ్చింది, అయినా ఈ దేశం బయటపడింది. ఎందుకంటే రాజ్యాంగం మూలంగానే, రాజ్యాంగం నమ్మేవాడు మనం ఉన్నాం కాబట్టి ఆఖరికి ఇందిరాగాంధీ కూడా అర్థం చేసుకుని ఆమె ఎన్నికలు ప్రకటించాల్సిన స్థితి వచ్చింది. కానీ ఈరోజు మనం అప్రమత్తంగా లేకుండా ఇట్లాంటి వాళ్ళకి రాజకీయంగా తగిన బుద్ధి చెప్పకపోతే అట్లాంటి ప్రమాదం మళ్ళీ వచ్చే పరిస్థితి ఉందని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తుంది. ఇది ఒక భాగం. సర్దుకున్న దేశ ఆర్థిక పరిస్థితి అంతా బాగుంది కాబట్టి చెప్పుకున్నాం. అందుకనే సబ్కా వికాస్ సబ్కా విరాసత్ అని ఒక నినాదం. అంటే మన అందరి యొక్క అభివృద్ధి, దేశం అభివృద్ధి, అన్ని అభివృద్ధి బ్రహ్మాండంగా ముందుకు పోతుంది అని చెప్పేసి చెప్తున్నారు. అది కూడా నిజం. ఈ మధ్య మోడీ గారు ఒక మాట అన్నారు, ఏమని? మీరు ఈ 10 సంవత్సరాల్లో ట్రైలర్ చూశారు, 10 సంవత్సరాల్లో చూశారు, రాబోయే కాలంలో అసలు సినిమా చూస్తారని చెప్పేసి అన్నారు. ఆ సినిమా పేరు జ్ఞాపకం లేదు, అల్లు అర్జున్ సినిమా కిందకి ఎవరో చెప్పారు, నీకు సినిమా చూపిస్తా మామ అని ఒక పాట ఉంది. ఏదో సినిమా చూపిస్తా మామ అంటే నీ సంగతి చూస్తా మామ, అందుకని సినిమా చూపిస్తాను. ఇప్పుడు మోడీ గారు మన సంగతి చూస్తారట మళ్ళీ అధికారానికి వస్తే. ఇప్పుడు ఈ 10 ఏళ్లలో ఏం సంగతులు చూసావు నేను చెప్పాను కదా, ఇంకా ఈ రాబోయే కాలంలో వస్తే అక్కడ ఇప్పుడు 4 లేబర్ కోడ్లు తెచ్చారు, 5 రాష్ట్రాల్లో సమంగా అమలు జరగడంలా. రేపు చేస్తే ఫుల్గా అమలు జరిగితే ఏ కమిటీ హక్కు ఏమి లేకుండా పోతుంది. 3 నల్ల చట్టాలు తీసుకురాలేకపోయాడు, రేపు 3 చట్టాలను మాడు బదులు కూడా తీసుకొస్తాడు, రైతాంగాన్ని తట్టి పక్కన పెట్టేస్తాడు. ఈరోజు రిజర్వేషన్స్ ఎప్పుడు వరకు తీసేయాల, పరోక్షంగా ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరించి రిజర్వేషన్లు బొక్క పెడుతున్నాడు. రేపు రిజర్వేషన్ మొత్తాన్ని తీసేసే పరిస్థితి ఉంటుంది. ఈరోజు కులాలకి చాలా అన్యాయం జరుగుతుంది. వెనకబడిన కులాలకి వాళ్ళ సంఖ్యను బట్టి, వాళ్ళ వెనుకబడతాన్ని బట్టి వాళ్ళకి న్యాయం జరగటంలా. కులగణన చేయాలని చెప్పేసి సెన్సెస్ లో అంటున్నాం, మేము కులగణన చేయకపోమని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇంతకుముందే చెప్పాను, సిఐఏ చట్టం తీసుకొచ్చారు, రూల్స్ తీసుకురాలా. ఈ మధ్యన రూల్స్ విడుదల చేశారు. రేపు ఇది వస్తే రూల్స్ విడుదల చేయడం కాదు, మొత్తం అమలు చేస్తానని చెప్పేసి అంటున్నాడు. ఇప్పుడు ఏదన్నా మేము మాటి వాళ్ళు విమర్శలు చేస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాడిని, ఈడీలని, సిఐని ఆయన పంపిస్తున్నారు. ఆయన అరెస్ట్ చేసి కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, సోరెన్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, కవితను అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, ఇట్లాంటి వాళ్ళని పెట్టారు. ఇంకా కొంతమంది మిగిలిపోయిన వాళ్ళందరికీ రేపు తిహార్ జైలు అవుద్ది. అది అసలు సినిమా చూపించమంటే. ఇప్పుడు నాలాంటి వాళ్ళకి ఈడీలు పంపించిన ఇన్కమ్ ట్యాక్స్ పంపించిన వాళ్ళకి ఏం కనపడదు.
వాళ్ళకేం చూపిస్తాడు? ఊపా చూపిస్తాడు. ఊపా ఉంది. ఊపా చూపిస్తే నీకేమీ ఉండాల్సిన అవసరం లే, వీడు దేశద్రోహి, వీడు అర్బన్ నక్సలైట్, వీడు దేశద్రోహి, సాక్ష్యం ఏంటి? సాక్ష్యాలు అక్కర్లేదు, జైలు పోవడమే అని చెప్పేసి పంపిస్తారు. ఇది అసలు సినిమా. అంటే ప్రజాస్వామిక హక్కులు ఏమీ లేవు. ప్రజాస్వామిక హక్కులు ఎలా ఉండాలని చెప్పేసి ఒక ఉదాహరణ చెప్పేసి నేను ముగిస్తాను. ప్రవీర్ పుర్కాయస్థ అని చెప్పేసి ఆయన ఇప్పుడు తిహార్ జైల్లో ఉన్నాడు. ఆయన మేమందరం విద్యార్థి సంఘంలో కలిసి పనిచేసాం. జేఎన్యూలో ఆయన ఫేమస్ ఇంజనీర్. మన విజయవాడ థర్మల్ స్టేషన్ కట్టింది ఆయన, కేటీపీఎస్ డిజైన్స్ ఇచ్చింది ఆయన. అటువంటి ప్రముఖ ఇంజనీర్. ఆయన ఈ ఇంజనీరింగ్ ఎవరికి